Paduta teeyaga చల్లగా.
Harini ఎంపిక చేసుకున్న పాట Atreya గారి రచన, గానం Jakki గారు, Ardhangi సినిమా నుంచి Bnr గారి సంగీతంలో. ఎంత మంచి పాట తల్లి, చాలా మంచి పాట. Ekkadamma Chandrudu.
కడమ్మా చంద్రుడు, Ekkadamma Chandrudu, చక్కనైన చంద్రుడు, Ekkadamma Chandrudu. చుక్కలారా అక్కలారా నిక్కి నిక్కి చూతురేలా, Ekkadamma Chandrudu. చక్కనైన చంద్రుడు ఎక్కడమ్మా కానరాడు, చక్కనైన చంద్రుడు ఎక్కడమ్మా కానరాడు, మబ్బు వెనక దాగినాడు, మబ్బు వెనక దాగినాడు, మనసు లేక ఆగినాడు, ఎక్కడమ్మా చంద్రుడు. పెరుగునాడు తరుగునాడు ప్రేమ మారని సామినేడు, పెరుగునాడు తరుగునాడు ప్రేమ మారని సామినేడు, పదము పాడి బ్రతిమిలాడి పలుకరించిన పలుకడేమి, పదము పాడి బ్రతిమిలాడి పలుకరించిన పలుకడేమి. చక్కనైన చంద్రుడు ఎక్కడమ్మా కానరాడు, ఏడనో కానరాడు, Ekkadamma Chandrudu, చక్కనైన చంద్రుడు, ఎక్కడమ్మా చంద్రుడు.
Harini, రోమాలు లా నించున్నా. ఎంత బాగా పాడావు నిజంగా, ఎంత అనుభవించి పాడావు.
Thank you.
అంటే మాటలు రావట్లేదు నాకు. పాట గురించి చెప్పాలా, కంపోజిషన్ గురించి, వీటిలో ఏ వేటి గురించి చెప్పడానికి నా అనుభవం కానీ అర్హత కానీ వయసు కానీ ఏం సరిపోదు. బట్ నిన్ను కాంప్లిమెంట్ చేయడానికి మాత్రం ఫ్యాబులస్ నిజంగా.
Thank you ma'am.
Feel, అద్భుతమైన ఫీల్తో పాడావు, ఎంత చక్కగా పాడావు, చక్కగా ఉన్నావు, అంతకన్నా అంతకన్నా చక్కగా పాడావు.
Thank you. Thank you.
Thank you very much. I should thank you. Thank you.
Thank
Harini చాలా బాగుంది, అద్భుతమైన ఎక్స్ప్రెషన్.
ముందుగా ఆ మహానుభావుల్ని స్మరించుకోవడం నా ధర్మం కాబట్టి సి పుల్లయ్య గారికి, శాంతకుమార్ గారికి, ఆ సినిమా తీసినటువంటి మహానుభావులు, ఆ పాట పాడిన Jakki గారికి, కంపోజ్ చేసిన Bnr గారైనా అశ్వత్థామ గారైనా మన జాతి రుణపడి ఉంది, నీకు కూడా రుణపడి ఉంటుంది జాతి.
thank you very much.
ఎంత బాగా పాడావో ఈ పాటని, ఎంత సొంతం చేసుకుని పాడావో. ఒకసారి ఫస్ట్ పల్లవి పాడవా మళ్ళీ, ప్లీజ్ ప్లీజ్ సింగ్.
Ekkadamma Chandrudu, ఎక్కడమ్మా చంద్రుడు, చక్కనైన చంద్రుడు, ఎక్కడమ్మా చంద్రుడు.
టైం లేదు, లేకపోతే నేను నా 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 ప్రతి కన్నీటిలోని ఒక కథను అందరికీ చెప్పుకోగలను నేను ఈ పాట ద్వారా. అంత అంటే నా కన్నీటి కథ ఏం లేదండి ఈ పాట. ఈ ఏమిటో చెప్ చాలా చెప్ప నా మామూలుగా ఇక్కడ వెంట్రుకలు నిక్కపొడుచుకుంటాయి, నాకు ఈ పాల భాగంలో వెంట్రుకలు, ఈ తెల్ల జుట్టు అంతా నిక్కపొడుచుకోవడం అంటే ఏంటి నాకు అర్థం కాదు. పాట పాడుతుంటే నాకు ఒళ్ళంతా ఒక తపన, ఏదో ఊపిరాడని ఒక పరిస్థితి అది. దాన్ని ఏమంటారో నాకు తెలియదు, అది కష్టమో ఇష్టమో ఏంటో తెలియదు. పాట అంటే ఇలా ఉండాలనిపించింది నాకు. Thank you so much.
Thank you very much.
Thank you.
Paduta teeyaga చల్లగా.